హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఇది భోగి రోజు బ్లాగ్ అన్నమాట. అందరికీ అలాగే భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. కనుమ రోజు కూడా ముందే చెప్పేస్తాను, ఎందుకంటే కనుమ రోజు అంతా మాకు జర్నీలోనే ఉంటాను కాబట్టి అందుకనే ముందుగానే చెప్పేస్తున్నాను అనమాట. అయితే భోగి రోజు మా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి, బ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఏయూలో ఇప్పుడు ఫెస్టివల్కి పల్లెటూరులో ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా సెట్స్ అయితే వేశారు. ఆ సెట్లు కూడా చూడడానికి అయితే అలా వెళ్ళామన్నమాట. ఈ వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది ఎలా వెళ్ళాము, ఏం చేసాము, ఏమేమి చూసాము అనేది. ఫస్ట్ అయితే మార్నింగ్ లేచి పిల్లలకి శుభ్రంగా నలుగంటి పెట్టేసి పిల్లలకి అతనికి మొత్తం అంటే అతను కంపల్సరీగా నలుగైతే ప్రతి ఒక్కరు పెట్టుకోవాలండి. పిల్లలకైతే నేను పెట్టాను, తలకు స్నానం చేయించాను. ఎందుకు భోగి రోజు నలుగు పెట్టుకుంటారు అనేది రీజన్ కూడా మీకైతే నేను షేర్ చేస్తాను. నాకు తెలిసింది కొంచెమే, ఆ కొంచెమైనా మీతో షేర్ చేసుకుంటాను. అంటే భోగి రోజు భోగి రోజు ఎందుకు పెట్టుకుంటారంటే మనం ఆరు నెలలు పంట కోసం అని చెప్పేసి అప్పుడు కాలంలో రేయి పగులు కష్టపడి అసలు అంటే ఒంటి మీద ఎటువంటి శ్రద్ధ లేకుండా ఓన్లీ వ్యవసాయం కోసమే పాటుపడేవారంట. అన్ని పనులు చేసుకోవడం అది ఇది అస్సలు ఒంటి మీద కేరింగే ఉండేది కాదంట. అయితే వాళ్ళు ఏంటంటే ఇంటికి వచ్చి ఫస్ట్ పండగ ఇంకా పండగ వ్యవసాయం పంట అంతా మన చేతికి వచ్చే వచ్చేస్తుంది, ఇంటికి వచ్చేసి ఇంకా ప్రశాంతంగా ఉంటారు కాబట్టి అప్పుడైనా కొంచెం ఒంటిపైన దృష్టి పెట్టుకొని నీట్గా స్నానం చేసి నలుగది పెట్టి నీట్గా స్నానం చేసి పండక్కి కొంచెం శుభ్రంగా ఉండాలి అనే థాట్లో అప్పుడు ఒంటి మీద శ్రద్ధ అనేది పెట్టుకుంటారంట. అప్పుడు వాళ్ళు పెట్టేవారట. అందుకని చెప్పేసి భోగి రోజు ఖచ్చితంగా నలుగైతే పెట్టి స్నానం చేసుకుంటారు. అలాగే ఈ రోజు నాకు తెలిసిన ఆ చిన్న నీదైతే చిన్నదైతే తెలిసింది, నేనైతే మీతో షేర్ చేశాను. ఇంకా పిల్లలకి భోగి పిడకలు ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అంటే, రీసెంట్గా నేనైతే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు లక్కీ షాపింగ్ మాల్ ఆపోజిట్లో నేను దాని ముందు అమ్ముతున్నారు. అయితే ఒక శాస్త్రం ఉంటుంది చూసారా, వైజాగ్లో అనే కాదు సిటీలో ఎక్కడ కూడా ఏదైనా కావాలి అనుకుంటే కొండ మీద కోతినైనా డబ్బులుంటే కొండ మీద కోతినైనా తెచ్చుకోవచ్చు అని అంటారు కదా. అది కొంచెం ఇంచు ఇంచుమించు కొన్ని అయితే ఫలిస్తాయనే చెప్పాలి. ఎలా అంటే ఇంత సిటీలో కూడా మనకి పిడకలు అనేది చక్కగా దొరికాయి. వాళ్ళిద్దరు మా పిల్లలిద్దరు పట్టుకున్నారు చూసారా. ఇతనైతే నిన్న నేను ఇలా చూసానండి లక్కీ షాపింగ్ మాల్ దగ్గర అంటే భోగి ముందు రోజు కాస్త టైం అయితే కేటాయించుకొని షాప్ పక్కా పెట్టి మరి అతనైతే అల్లిపురం అయితే వెళ్ళారు. అంటే ఎక్కడ అమ్ముతారు ఏంటని గ్యాదర్ చేసుకొని అల్లిపురం అయితే వెళ్ళారు. అల్లిపురంలో వన్ టౌన్ స్టేషన్ పక్కన ఎక్కడో సంథింగ్ నాకు చెప్పారు, నాకు అంత ఐడియా లేదు. అక్కడైతే ఆవు పిడకలతో సంబంధించినవన్నీ దొరుకుతున్నాయి అంటండి. ఎలా అంటే ఆవు పిడకలు, మళ్ళీ మనకి రథసప్తమి కావాల్సినవి, ఇంకా ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయంట. అయితే మేము పిల్లలకి ఏదైతే కావాలో అది అవసరం అంటే మాకున్న దాంట్లో కంపల్సరిగా మ్యాక్సిమం ట్రై చేస్తామన్నమాట తేడానికి.
మీ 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 ఆవులు సార్ ఇవి?
అలాగే ఈ ఇద్దరు పెద్దవాళ్ళు అల్లిపురంలో అమ్ముతున్నారు. వాళ్ళైతే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి ఇతనైతే తీసుకొచ్చారండి.
ఓకే ఓకే ఓకే.
అది కూడా అంటే అంతంత పెద్ద పెద్ద బడ్జెట్లు కాదు, మాకున్న దాంట్లో మా మా పిల్లలిద్దరు పట్టుకునేది అలా ఫిఫ్టీ రూపీస్ అయిందనమాట.
ఇది మాకు చిన్న వీడియో పనిచేస్తుంది.
అంతే, మరీ ఎక్కువగా అనేసి కొనలేము కదండి, ఎంతవరకు అవసరమో అంతవరకు అయితే తీసుకొచ్చాను. అతనైతే తీసుకొచ్చారు. జస్ట్ నేను చూసి చెప్పాను. మరుసటి రోజు అయితే పిల్లలిద్దరి కోసం తీసుకొచ్చారు. మాకున్న దాంట్లో వాళ్ళకి ఏదైతే అవసరమో అది ఖచ్చితంగా ట్రై చేస్తాం తేడానికి. ఇంకా పిల్లలకి ఇద్దరికైతే ఈ విధంగా ఆవు పిడకలు అయితే తీసుకొచ్చారు, వేసేసాము. నేను అతను కూడా భోగి దగ్గర మాకు చిన్న చిన్న పిడకలు అయితే తెచ్చారు, అవి కూడా వేసేసి భోగి దగ్గర చక్కగా దండం పెట్టుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంక ఉన్నవి లేనివి కూడా ఇతనైతే వేసేస్తున్నారు. చిన్నప్పుడు ఏంటంటే స్కూల్ హాలిడేస్ ఇచ్చే ముందు సాయంత్రం కానీ సండే వస్తే అందరం అంటే నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేటప్పుడు అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేటప్పుడు కొంచెం పెద్దవాళ్ళం అయిపోయాం కాబట్టి అంతగా తెలీదు చదువుకునేటప్పుడు. నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఫిఫ్త్ లోపే కొంచెం పిడకల మీద ఆట మీద ఇంట్రెస్ట్ ఉండేది. ఫిఫ్త్ సెవెంత్ లోపే వెళ్ళి పేడ తీసుకొచ్చి వాటితో పిడకలు తీసుకొ పిడకలు పెట్టి ఆ దానికి అవేవో నాలికలని అది ఏదేదో చేసేవాళ్ళం అండి. నాకు అంత గుర్తులేదు. విచిత్ర విచిత్రంగా ఎవరెంత హైట్ ఉన్నారో అంత హైట్ చేసుకొని చక్కగా చిన్నప్పుడైతే అది బాగుండేది అనమాట. ఎలా చిన్నప్పుడు తొందరగా లేచి ఇంక ఇప్పుడు పగల ఉదయం అయిపోయింది, అంటే బాగా వెలుతురు వచ్చింది. అదే మా చిన్నప్పుడు ఏంటంటే చీకటిగా ఉండేటప్పుడే తొలి అస్సలు వెలుతురు ఉండేది కాదు, రాత్రిలాగా ఉండేది. అప్పుడే వెళ్ళి స్నానాలు చేసి గజగజ వణికిపోయి ఆ పిడకలు మొయ్యలేక మొయ్యలేక ఇంటి తీసుకెళ్ళి భోగి పంట భోగి మంట దగ్గర అయితే వేసేవాళ్ళము. అంటే ప్రతి ఇయర్ నేను ఖచ్చితంగా అది గుర్తయితే చేసుకుంటాను. మా అన్నదమ్ముల అక్క చెల్లెలకి ఎవరు గుర్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే ప్రతి ఇయర్ గుర్తు తెచ్చుకుంటే ఈసారి మా ఆయన అయితే పిడకలు తీసుకొచ్చేసరికి నాకు మరీ గుర్తొచ్చింది అనమాట. అంటే పల్లెటూరు సైడ్ అయితే అరేంజ్ చేయొచ్చు, కాకపోతే ఇక్కడ ఎక్కడ దొరుకుతుందో చెప్పండి. మనకి పేడ దొరికే అంత సదుపాయం ఎక్కడుంది, పెట్టుకోవడానికి ఎక్కడుంది? కానీ సిటీలో కూడా డబ్బులుంటే కొండ మీద కోతినైనా కొని తేవచ్చు అనేది నిజమన్నమాట. కాకపోతే అలాగని చెప్పేసి పెద్ద పెద్ద దానికి పెంట పెద్ద పెద్ద దానికి ఎసరు పెట్టేసి తెచ్చుకోవాలి చేయాలని మాత్రం ఆలోచించకండి. వాళ్ళకి ఎంతవరకు అయితే అవసరం అంతవరకు. ఇక్కడ ఇంకా షాప్ దగ్గర తనకు కూడా ఒకటైతే ఇచ్చాను అనమాట. అంటే షాప్ ఉంది, తను నాకు వీధిలో అందరికీ మనకు ఫ్రెండ్సే. ఆ పాపకైతే ఒక పిడకైతే ఇచ్చేసి మా పిల్లలిద్దరు కూడా వేయించేసి వాళ్ళిద్దరికి స్నానాలు అది అయిపోయిన తర్వాత అప్పుడు ఇంటికి వచ్చి దీపం పెట్టుకున్నానండి. అంటే కొంచెం ఈ మధ్యన అంత హెల్త్ బాగోకపోవడం అంత చీకటినైతే లేగలేదు. ఫైవ్కి లేచాను. ఫైవ్కి లేచి ఆ గిన్నెలు తోముకొని స్టవ్ అది క్లీన్ చేసి ఇల్లు అది బయట కడిగి చేసి ముగ్గులు పెట్టుకొని పిల్లలిద్దరికి స్నానాలు చేయించేసి దీపం సగం రెడీ చేశాను. ఇతను రా టైం అయిపోతుంది, రా టైం అయిపోతుంది అంటే ఇంక సరే అని చెప్పేసి కిందకైతే వచ్చేసి భోగి మంట దగ్గర అయితే ఇలా సెలబ్రేషన్స్ అయితే మా భోగి పండుగ అయితే స్టార్ట్ అయ్యింది. మామూలుగా అంటే పల్లెటూరులో ఆ అందరూ ఉండేది వేరండి. సింగిల్ సింగిల్ పండుగ అనేటప్పుడు అందరూ ఉంటేనే అది బాగుంటుంది. ఎవరు సింగిల్ ఇండివిజువల్గా ఉంటే కనుక అస్సలు బాగుండదు. దానికి తోడు సిటీలో అయితే అస్సలు నాకు మంచిగా అస్సలు అనిపించదు అనమాట. ఇంకా భోగి అయితే అవు అయిపోయింది. ఇంటికైతే వచ్చేసి చక్కగా దీపం అయితే పెట్టుకున్నానండి. భోగి రోజు మాకు స్పెషల్గా పూజ అది ఏమీ ఉండదు.
చిలకడ దుంప, చెరుకు, వడపప్పు, చలిమిడి, పంచామృతం. నేను పంచామృతం బదులు పాలు పెట్టి దీపం పెట్టేసుకున్నాను సింపుల్గా. ఇతనైతే కొంచెం వెరైటీగా ఉన్నాయి కదా పిడకలు అయితే, చిన్న చిన్న ప్రమిదలు అయితే తీసుకొచ్చారు ధూప్ స్టిక్స్ వెలిగించడానికి అని చెప్పేసి. అయితే వాటిలో అయితే నేను ధూప్ స్టిక్స్ అయితే వెలిగించి చక్కగా ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నానండి. పెట్టుకున్న తర్వాత చెప్పాను కదా మేము ఏయూకి అయితే బయటికి వెళ్తున్నాము, అక్కడ మన విలేజ్లో పండగ అయితే ఎలా చేస్తారు ఏంటి అనేది సెట్ అయితే వేశారు. ఆల్మోస్ట్ ఇన్స్టాగ్రామ్ రీల్స్లో అట్లా వచ్చేసింది. కాకపోతే నాకు అంత ఇంట్రెస్ట్ లేదనమాట వెళ్ళాలి చూడాలని. కాకపోతే పూజ అది అంతా ఏడున్నర ఎనిమిది కల్లా అయిపోయింది మాది. ఏం చేస్తాం పద వెళ్దాం అని అంటే అలా అయితే బయటకైతే వచ్చాము. గుడికెళ్ళి సంక్రాంతి వేడుకలు ఏయులో అవుతున్నాయి అనమాట. ఎలా ఉంటుంది చూద్దామని సరే అంటే పోనీ అతని ఇష్టం పిల్లల ఇష్టం, వాళ్ళు కూడా ఇంకెక్కడికి వెళ్ళాలి, ఉదయాన్నే బోర్ అయిపోతారు కదా అని చెప్పేసి నేనైతే వచ్చానండి. కాకపోతే దూరం నుంచి బాగా కనిపించింది, గుడారాలన్నీ వేశారు. నైట్ టైం అయితే మాత్రం సూపర్గా ఉన్నామో. కాకపోతే నైట్ టైం మాకు అవ్వదు కాబట్టి ఉదయం తీసుకొచ్చేసారు ఇతను. నైట్ టైం ఎందుకు అవ్వదంటే మా షాప్ దగ్గర, మరి అతని షాప్ దగ్గర నుంచి షాప్ను వదులుకొని రావాలి వదులుకొని రావాలి దానితో ఇతను అన్నారు నీకు వీలైతే కనుక సాయంత్రం పిల్లల్ని తీసుకుని అలా రా అన్నారు. కాకపోతే నాకు ఇష్టం లేదండి, ఎందుకంటే ఏయూ దగ్గర అసలే పండుగ టైం ఇప్పుడు ఎవరు ఎలా ఉంటారో తెలియదు. బండి మీద మనం కరెక్ట్గా వెళ్ళిన అవతల వాళ్ళు అస్సలు కరెక్ట్గా రారు. నేనైతే రానండి, చూడకపోతే ప్రమాదం ఏం లేదు, నేనైతే రాను, నాకు పని ఉందని చెప్పేసాను. అయితే ఇది ఎంట్రన్స్ అన్నమాట. మనకి వెళ్ళగానే ఇలా ఒక టెంపుల్ తాలూకా సెట్ అయితే వేశారు మనకి ఎంట్రన్స్ ఇది. నేను అమాంతం చూడగానే ఇది రియల్గా ఆవని అనుకున్నాను. అంటే అంటే అస్సలు అంటే సడన్ గా చూసేసరికి అది నిజంగా ఆవేమో అని అనిపించింది నాకైతే, ఆవేమో అని అనిపించింది. కాకపోతే అది బొమ్మ అనమాట. కాకపోతే మీరు కూడా చూసారు కదా రియల్ గా ఆవులాగా ఉంది. ఇది మాత్రం నేను ఏంటి ఇలా ఉందని చెప్పేసి అనుకుంటే అప్పుడు రియల్ గా గంగిరెద్దులు అనమాట. ఇంకా పండగ ఫెస్టివల్స్ వస్తే ఖచ్చితంగా మనకి గంగిరెద్దుల వాళ్ళైతే ఉండాలి కదా. ఇంకా మేము ఫోటో తీసుకుందాం అనేసరికి ఈ లోపు మా పాపకి ఎవరైతే ఫోటో తీయమన్నారో తనైతే తీస్తుంది అనమాట. ఇక్కడ పెద్ద భోగి మంట కూడా వేశారు. అలాగే ఇతను మా పిల్లల చేతి కూడా ఖచ్చితంగా మనకి బసవన్న లేనిదే ఖచ్చితంగా పండగ అంటేనే బసవన్న ఖచ్చితంగా ఉండాలి. అందుకని చెప్పేసి పిల్లలైతే ఇద్దరు కొంచెం భయపడ్డారనమాట పక్కన ఫోటో తీసుకోవడానికి. అది కొంచెం కొంచెం ఇలా ఇలా బొర్ర ఊపుతుంది. ఇగోండి చూసారు కదా, అలా ఊపితే భయపడ్డారు. మొత్తానికైతే నేను పిల్లలు చక్కగా ఫస్ట్ బసవన్న దగ్గర అయితే ఫొటోస్ తీసేసుకున్నాం. ఆ తర్వాత వాళ్ళే ఏయు వాళ్ళే భోగి కూడా కండక్ట్ చేశారండి. భోగి కూడా వేశారనమాట. భోగి మంట కూడా కర్రలు కూడా ఉంచారు. పిల్లలు అయితే పిల్లలు పిల్లలైతే చిన్నది వేయడానికి, పెద్దవాళ్ళు అయితే పెద్దది వేయడానికి. కాకపోతే మా హస్బెండ్ అంటే ఇది వేసేయండి పర్వాలేదు, పెద్దదైనా ఏమైపోయింది అని అన్నారు. ఇంకా అక్కడికి దగ్గరికి అస్సలు వెళ్ళలేకపోతున్నాం అనమాట, చాలా వేడిగా అవుతుంది. ఇతను ఈ లోపు కూడా ఇతను కూడా వేస్తారు, వాళ్ళు వేస్తారు కదా అని చెప్పేసి నేనైతే వేయలేదు. కళ లేచి దీపం అది పెట్టి అలా బయటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఎవరు ఏది ప్రత్యేకించి రెడీ అవ్వడం ఏం లేదు. దానికి తోడు మీకు తెలుసు నేను అస్సలు ఇంకే పని చేయను అనమాట, నాకు చాలా చిరాకు. పాపకు కూడా క్లిప్ అలా పెట్టేసి తీసుకొచ్చేసాను. ఇంక ముగ్గుల పోటీలు కూడా నైట్ అయ్యాయంట. చాలా పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేశారు అందరూ కూడా, చాలా పెద్ద ప్లేసు. అలాగే వెంకటరమణమూర్తి సెట్ కూడా వేశారు. అంటే దండం పెట్టుకోవడానికి పువ్వులు కూడా సపరేట్గా పెట్టారు. దండం పెట్టుకున్న ఫొటోస్ అది తీసుకోవచ్చు. మొత్తం విలేజ్ సెట్ అంతా వేశారండి. కొన్ని కొన్ని బాగున్నాయి, కొన్ని కొన్ని అంతగా ఏం నాకు అనిపించలేదు అనమాట చూడడానికి. కొన్ని అయితే బాగున్నాయి. నైట్ టైం వస్తే ఈ లైటింగ్ వల్ల వాటి వల్ల ఇంకా బాగున్నాయేమో. ప్రజెంట్ అయితే మేము ఉదయం పూట వచ్చాం కాబట్టి అంత అంత హ్యాపీగా ఫీల్ అయిన సిచ్యువేషన్స్ అయితే ఏం లేదు. కాకపోతే అనుకోకుండా మనం బసవన్నను చూసాము, అలాగే హరిదాసులు కూడా చూసాము. రియల్గా మేము పైనుంచి కిందకి వెళ్ళేలోపు హరిదాసు ఎప్పుడు వెళ్ళిపోతుండేవారు అనమాట. కానీ అక్కడ చూసి డబ్బులు వేసి ఇద్దరం, అతను నేను పిల్లలు అందరూ చక్కగా ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాము. ఇంకా మా ఆయన విచిత్ర విచిత్రమైన విన్యాసాలు, విచిత్ర విచిత్ర ఫోటోలు తీను తీను తీయి అంటున్నారు. అంటే ఆడు పాప అదే పాపకి తనకి అక్కడ నిల్చోబెట్టి ఇక్కడ నిల్చోబెట్టి నువ్వు ఫోటో తీ, ఇక్కడ ఎలా ఉంచు అక్కడ ఎలా ఉంచు అని చెప్పేసి నాకు తెగ సెంటింగ్ చేశారు. కానీ వద్దండి, ఒక్కొక్క దగ్గర బాగుంటది ఒక్కొక్క దగ్గర బాగుండదు అంటే తీసి తీసి అన్నారు. ఇది జస్ట్ రెడీమేడ్ నుయ్యి అనమాట, ఇందులో వాటర్ అదేమి ఉండదు. ఇది కూడా తీసామంటే మరి మీరే అన్నారు కదా అన్నిటికీ తీయమన్నారు కదా అని నేను తీసానని చెప్పేసి చెప్పాను. ఇవి పుట్టగొడుగులు అంటే సెట్ అంతా చాలా బాగుంది. కొన్ని కొన్ని అయితే బాగున్నాయి, కొన్ని కొన్ని అయితే బాగాలేదు. మా వాడు చూడండి ఈ చెక్క అమాంతం ఎత్తేస్తాడు అనమాట. చూసారు కదా ఎంత బాగా ఎత్తేసి తిప్పేస్తున్నాడో. మీరు రియల్గా అనుకోవద్దు, అది థర్మోకోల్ సీట్స్ కూడా కాదు, స్పాంజ్ అనమాట. స్పాంజ్తో అలా వీల్ అనేది సెట్ చేసి పెట్టారు. ఇంకా మా వాడు రియల్గా ఎత్తినట్టు మరీ బిల్డప్ ఇచ్చి విష్ణు చక్రంలా తిప్పేస్తున్నాడు. అంటే ఫొటోస్కి వీడియోస్కి అది అతికే బాగుండు. నైట్ టైం అయితే ఇంకా బాగున్నేమో. ప్రజెంట్ అయితే ఇది సెట్ ప్రోగ్రామ్స్ అవి అవుతాయి కదా వాటి కోసం అని చెప్పేసి. ఏయూ అనేది ఎంత పెద్ద గ్రౌండ్ మీకు అందరికీ తెలుసు, చాలా చాలా పెద్దది అది. ఎక్కడ ఎవరున్నా కూడా నైంటీ పర్సెంట్ అయితే కనిపించము. ఇవన్నీ పల్లెటూరులో విలేజ్లో అంటే అంటే చెట్ల కింద చూడండి సాపరాయిలు అంటాం మేమైతే. మరి మీరేంటంటారో నాకు తెలీదు, తెలిసి కనుక కామెంట్ చేయండి. పెద్ద పెద్ద మర్రి చెట్ల కింద చాపరాయిల్లాగా ఇలాగా రచ్చబండల్లాగా ఉంటాయి. వాటి దగ్గర అవి సెట్లు అయితే వేశారు. కొన్ని చెట్లు అయితే ఆకులు రాలిపోయాయి. మా వాడు గమ్ము తెచ్చి అతికేద్దామమ్మా, అది ఎలాగో రెడీమేడ్ చెట్లు కదా అని అన్నారు. కానీ అలా పెట్టారనమాట. ఇవన్నీ పల్లెటూరు థీమ్లో హౌస్లు ఎలా ఉంటాయి వాటిదంతా చాలామంది ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వేషాలు అయితే అవుతున్నారు. ఫోటోలు తీసి అంటే అన్నిటికీ తీసేంత ఓపిక అయితే లేకుండా అయిపోయింది. మొత్తానికైతే ఎలా అలా చూసేసాము. బెస్ట్ అని చెప్పను, పర్వాలేదు, ఏదో చూడగలం అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇతనైతే ఇంటికి వెళ్ళిపోదాం. టిఫిన్
ఇంక టిఫిన్ తినేద్దామా బయటకు వెళ్దామని అడిగారు. ఎందుకు ఇడ్లీ రుబ్బు ఇంట్లో ఉంది కదా తినేద్దాం ఇంక వెళ్ళిపోదాం అని చెప్పాను. వాళ్ళు సరదా కోసం అయితే వచ్చాను తప్ప నాకు అంత ఇంట్రెస్ట్ అయితే ఏం లేదండి. అంటే అది ఎప్పుడు మనకు తెలియంది కాదు, పోనీ చూడాల్సినంత ఎఫెక్ట్ కూడా అందులో నాకు లేదని అనిపించింది. కాకపోతే సరదాగా అయితే వచ్చాము. ఇంకా భోగి రోజు అయితే
ప్రత్యేకించి ఏమి పూజలు అవి ఏమి లేవండి. ఇంకా ఆనవాయితీలు వంటలు పిండి వంటలు కూడా ఏమి లేవు. ఇడ్లీ పెట్టేసుకున్నాం. ఇడ్లీ తినేసిన తర్వాత ఈ రోజు లంచ్లోకి ఏమో కాలీఫ్లవర్ టమాటా చేశాను. పిల్లల కోసం దుంపలు అయితే వేపాను. అలాగే పెసరపప్పు టమాటా చేశాను. రైస్ అన్నమాట, వేడివేడిగా రైస్. ఇవే మా ఈ రోజు మా భోగి రోజు మా మెను అన్నమాట. అంతే, ఇంకేం లేదండి. అలాగే చిలకడ దుంపలు ఉదయం పూజ కోసం అయితే తీసుకొచ్చాను, పెడతాను కదా. రేపు ఒకటైతే ఉంచి మిగతావన్నీ బాయిల్ చేసేస్తున్నాను, పిల్లలు తింటారేమో అని చెప్పేసి. భోగి రోజు నా డైలీ రొటీన్ ఇలా అయితే అయిపోయింది. నా డైలీ రొటీన్ అయిపోయింది. అంటే నైట్ కూడా ఏం చేయనవసరం లేదండి. ఇడ్లీ రుబ్బుంది, చట్నీ ఉంది. అలాగే ఈ రోజు భోగి రోజు నాలుగు బ్లౌజులు అయితే కుట్టాను. కాకపోతే అవన్నీ వీడియోస్ తీసి బయటికి వెళ్ళాను, మధ్యలో లైనింగ్లు ఫాల్ అయిపోయి వీడియోస్ అవన్నీ తీసి పోస్ట్ చేసినంత టైం లేదు, తీరిక లేదు. ఎందుకంటే నేను సంక్రాంతి రోజు మార్నింగ్ కల్లా ఆవిడకైతే ఆ ఫోర్ బ్లౌజులు నాలుగు చీరలు అయితే ఇచ్చేయాలి. అందుకని చెప్పేసి అవి ఏమీ షూట్ చేయలేదు. నా డైలీ రొటీన్ ఎప్పుడు ఎలా ఉందో అలా అయితే అయిపోయింది. ఇంకా భోగి రోజు విషయానికి వస్తే, భోగి సంక్రాంతి రోజు ఏంటి సంధ్య ఎప్పుడు ముగ్గులు పెడతావు కదా, ముగ్గులు పెట్టలేదు అంటే, నాకు అస్సలు చేతి వేళ్ళు అనేది అంతగా బెండ్ అవ్వట్లేదండి. ముగ్గు వేయడానికి కానీ పిండి తీయడానికి కానీ అసలు గ్రిప్పింగ్ అనేది దొరకట్లేదు అనమాట. అంటే మిషన్ ఎలా కుట్టేస్తున్నాం అంటే తప్పని పరిస్థితిలో, వీలు చిక్కని పరిస్థితిలో మిషన్ అయితే తీయగలిసానండి. అది మోటార్ పెట్టి సౌండ్ ఎక్కువ వచ్చినా కూడా ప్రాబ్లం లేదు, ఎవరేమనుకున్నా పర్వాలేదని ఒక కాలుతో మాత్రం ప్రెస్ చేసి అయితే కుట్టుకుంటూ మొత్తానికైతే స్టిచ్ చేస్తాను. అంటే కూర్చొని, అంటే ముగ్గు పెట్టాలంటే మనం మోకాలతో కూర్చుంటే కానీ ముగ్గు వేయలేము కదా, అందుకనే నేను ముగ్గులు అయితే వేయలేకపోయాను. ఈసారి పండక్కి బోడిగా అయిపోయింది అనమాట మా ఇల్లంతా. ఎందుకంటే ముగ్గులు లేవు, ఏమీ లేవు. జస్ట్ ఏదో ఒంగోని ఎంతవరకు అయితే పెట్టగలిసానో అంతవరకే పెట్టాను తప్ప అంతకు మించి ముగ్గులు అనేది చేయలేదు. మిషన్ పని కూడా ఎక్కువగా చేయడం వల్ల సంక్రాంతి రోజు మార్నింగ్ అయితే, అంటే భోగి రోజు నైట్ నేను గమనించానండి, మళ్ళీ కాళ్ళు అది బాగా ఉబ్బిపోయాయి, వాసిపోయి అంటే వాపులు అయితే వచ్చేసాయి. అప్పుడు నేను నిన్న నైట్ సడన్గా మళ్ళీ మెడికల్ షాప్కి వెళ్ళి వాళ్ళకి అడిగితే, మీరు బాగా ఒక్కసారి కూర్చొని కూర్చొని ఉండి మళ్ళీ ఎక్కువగా శ్రమ అయితే అంటే అలసిపోవడం వల్ల మళ్ళీ మీకు అది రిటర్న్ అయ్యింది, అమాంతం పని చేయకూడదని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా భోగి రోజు ఎలాగ అయిపోయి వదిలేసాను. ఇంకా సంక్రాంతి రోజు మార్నింగ్ అనమాట, ఫోర్కి అయితే లేచి ఆ బ్లౌజ్లో హిమ్మింగ్ చేసేసి ఎవరి వాళ్ళకి ఇచ్చేసి రెగ్యులర్గా ఎలా అయితే ఇంట్లో దీపం పెట్టుకుంటానో అలా పెట్టేసాను తప్ప ఇంకా ఈ సంక్రాంతికి అయితే ముగ్గులు అవి ఏమి వేయలేకపోయానండి. ఇంకా ఉదయాన్నే టిఫిన్ అయితే ఇతను బయట చేద్దాం సరదాగానంటే బయటికి వెళ్ళి చేసేసాము. ఇంకా మా అత్తగారి ఇంటికైతే వచ్చేసి అక్కడ పండక్కి ఎలా ఫుడ్ అది ఎలా ప్రిపేర్ చేసుకుని లాస్ట్ ఇయర్ పోస్ట్ చేశాను కాబట్టి, లాస్ట్ ఇయర్ అన్ని వీడియో తీసాను కాబట్టి ఇయర్ ఏం తీయలేదు. దానికి తోడు ఏంటంటే నాకు కొంచెం బాగా నీరసంగా ఉందండి. ఎందుకు అంటే ఒక వీడియో తీయడానికి కానీ దేనికైనా ఏ పని చేయాలని కూడా నాకు చాలా నీరసంగా ఉండి నేను ఏమి ఫోన్ కాదు కదా వీడియోస్ కూడా ఏమీ తీయలేదు. ఇది కూడా మా పాప తీసింది, నాకు తెలియదు.
అంటే నేను ప్రత్యేకించి దేనికి తీయలేదు. ఆఖరికి అడిగారు మా మా అక్కలు అయితే నాకు ఏ పని చెప్పలేదండి, తప్పు నీకు ఎందుకే ఉంటే ఒంట్లో బాగాలేదు కదా నువ్వు కూర్చో నువ్వేం చెయ్యొద్దు అని అన్నారు. మా అక్క మా అత్తగారు కూడా అన్నా ఏమొద్దు చేయకు, నీకు వేళ్ళు అవి కొంచెం నొప్పులు వస్తున్నాయి కదా ఏం చేయకండి అన్నారు. కానీ నేను చేస్తానన్నా కూడా వద్దనేసారు వాళ్ళు. అందుకే నేను ఏ పని కూడా చేయలేదన్నమాట, జస్ట్ ఏదో అందించడం వరకే తప్ప. అయినా నాకు నిన్న కొంచెం ఎక్కువగా పని ఎక్కువ అయిపోవడం వల్ల ఈ రోజు నాకు అస్సలు ఓపిక అనేది లేకుండా అయిపోయింది. వీడియోస్ తీయడానికి కానీ నాకు అసలు ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. ఎలాగో లాస్ట్ ఇయర్ అన్నీ పోస్ట్ చేశాను కదండి, అందుకు. అయితే ఈ సంక్రాంతి మాకైతే అస్సలు ఫిఫ్టీ పర్సెంట్ బాగుందని చెప్పాలి, ఫిఫ్టీ పర్సెంట్ బాగాలేదని చెప్పాలి. ఎందుకంటే ఏ ఇయర్ సంక్రాంతికి కూడా నేనైతే ఇలా లేను. అలాగే ఇంత డల్గా కానీ ఇంత యాక్టివ్గా లేకపోవడం కానీ అయితే ఏమీ లేదు. కానీ ఈ ఇయర్ ఏమో అనుకోకుండా హెల్త్ జ్వరం అయితే తగ్గిపోయింది, కానీ తర్వాత అయితే నీరసం కానీ అదొక రకమైన లేజినెస్ కానీ కాళ్ళు చేతులు నొప్పులు కానీ అస్సలు తగ్గలేదన్నమాట. ఏదో మొత్తానికైతే మా భోగి సంక్రాంతి అయితే ఇలా అయిపోయిందండి. ఇంకా అత్తగారు అదే రెండో బావగారి ఇంటికి అయితే వచ్చేసాము. వచ్చేసి అక్కడ సంక్రాంతి అయితే చేసుకున్నాం అనమాట. వంటలు అవన్నీ అత్తగారు అక్కలన్నీ చేసేసారు. చేసేసిన తర్వాత ఇంకా మా అత్తగారు మన మాయగారు వాళ్ళ నాన్నమ్మకి అయితే ఫుడ్ అయితే పెట్టడానికి అయితే వచ్చారు. ఇందులో మీకు వాజీబ్ ఉందో లేదో నాకైతే చెప్పండి. ఫస్ట్ అయితే అన్ని వంటలు చేసిన తర్వాత ఒక ఆకులో పెట్టి మా అత్తగారు మా మాయగారు వాళ్ళ అమ్మగారికి అయితే పైన అదే కాకికి అయితే పెడతారు. వాళ్ళు వచ్చి తినేసిన తర్వాత మనం ఎక్కడైతే ఫుడ్ అయితే తినడం అయితే స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ మా మాయగారు తిన్న తర్వాత అప్పుడు మా హస్ మా బావగారు మా హస్బెండ్లు అదే మా బావగారులు ఇద్దరు మా హస్బెండ్ కూర్చొని అయితే తింటారు. ఆ తర్వాత పిల్లలు తింటాం అన్నమాట. మాకు ఏడు ఆకులే ఉంటాయి, ఏడు పొత్తర్లు వేస్తాము. కొంతమందికి పన్నెండు ఇలా చాలా ఉంటాయంట, మాకు మాత్రం ఏడే ఉన్నాయి. లాస్ట్ ఇయర్ అవన్నీ చూపించాను. కాకపోతే ఈ ఇయర్ ఏంటంటే చెప్పాను కదా నాకు కొంచెం హెల్త్ అస్సలు సపోర్ట్ చేయక వీడియోస్ తీయడానికి కానీ దేనికి కానీ ఇంట్రెస్ట్ లేదు. అలాగే ఎడిట్ చేయడానికి కూడా నాకు కొంచెం కష్టంగా అనిపించి వీడియోస్ కూడా అందుకే డిలే అవుతూనే వచ్చాయి. ఇంకా రేపైతే ఇంకా ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఎక్కడికి రెడీ అయినా అవ్వకపోయినా అమ్మాళ్ళ ఇంటికి అనేటప్పటికి ఆటోమేటిక్గా మనకు ఆ ఫాస్ట్నెస్ అయితే వస్తుంది. మా ఆయన ఆల్రెడీ నిన్న వాట్సాప్లో చిన్న వీడియో కూడా షేర్ చేశారు. మనమంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అంటే గుర్రంలో పరిగెడతామంట, వచ్చినప్పుడు అంటే నత్తలా వస్తామంట. అందరు వాడే డైలాగ్ అది. మా ఆయన కొట్టి కొట్టి వేసి వేసి వాట్సాప్లో ఇన్స్టాగ్రామ్లో సెండ్ చేసి ఆ మనిషి అలసిపోవడం తప్ప నేనైతే అస్సలు మారను. అలానే అమ్మాళ్ళ ఇంటికి వెళ్తే ఫాస్ట్గా వెళ్తాను, అత్తగారి ఇంటికి వస్తే స్లోగా వస్తాను, అదేం ఉండదు నాకు. ఎందుకంటే రెండు నావే అనమాట. దానికి సపరేట్గా హ్యాపీనెస్ సాడ్నెస్ అదేం ఉండదు, రెండు నా ఇల్లులే కాబట్టి. ప్రజెంట్ అయితే ఉదయాన్నే లేచి మా ఆయనే శుభ్రంగా బట్టలన్నీ అందించితే అతనే చక్కగా సర్దేశారు. నైట్ అయితే ఇంకింటికి వచ్చేసాం. చక్కగా టిఫిన్ తినేసి కొంచెం కొంచెం సామాన్లు సర్దుకొని రేపు మార్నింగ్ ఫైవ్కి అయితే ట్రైన్ మాకు బయలుదేరిపోవాలన్నమాట. అంటే ఇంకా
సంక్రాంతి భోగి మాదైతే ఇలా అయిపోయింది. కనుమ అంటే ఆల్మోస్ట్ మీకు స్టార్టింగే చెప్పాను, అంత ట్రైన్లోనే సగం అయిపోతుంది. ఫైవ్కి అయితే ట్రైన్ ఎక్కామంటే ఇంచుమించు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి వన్ థర్టీ అలా అవుతుంది. ట్రైన్లోనే సగం రోజు అయితే మాకు గడిచిపోతుంది కనుమ రోజు. ప్రతి ఇయర్ కూడా అంతే అవుతుంది. అంటే అటు నుంచి వచ్చినప్పుడు సగం రోజు పోతుంది, ఇటు నుంచి వచ్చినప్పుడు సగం రోజు పోతుంది. ఎక్స్ప్రెస్ అయితేనే కొద్దో గొప్ప మనకి ఇది అనిపిస్తుంది, కానీ ప్యాసింజర్ ఎక్కితే మాత్రం ఇలాగా ఉంటుంది. కాకపోతే వీలైనంత వరకు ప్రజెంటు నిన్న కొంచెం బాగా ఎక్కువగా మిషన్ అనేటప్పటికి ఆటోమేటిక్గా కాలు ఆ సర్క్యులేషన్స్ అది దానికి తోడు కాలుతో కుడితే వేరేలా ఉన్నామో, మోటార్ పెట్టడం వల్ల మరి కాలు ఒక్క బొట్టల వెంతో పని తప్ప ఇంక వేరే పని ఉండదు కదండి. అందుకు మరి కాస్త వాసిపోయినట్టు అయితే అయిపోయాయి. అందుకే నేను బాగా వీడియోస్ అది తీయలేకపోయాను, ముగ్గులు అది పెట్టలేకపోయాను. ఈరికి ఇలా అయిపోయింది. రేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అలాగే మా ట్రైన్లో నా మా జర్నీ ఎలా ఉండబోతుంది ఏంటి, ఇక మీదటైనా నా వీడియోస్ కంటిన్యూగా వచ్చడానికి ప్రయత్నిస్తాను. భగవంతుడికి కూడా కోరుకుంటున్నానండి. ఎలా అవుతుందంటే నా వీడియోస్ ఫాస్ట్ ఫాస్ట్గా రీచ్ అవుతున్నాయి, బాగా యూస్ వస్తున్నాయి, వాచ్ ఓవర్ పెరుగుతుంది అనేటప్పటికీ నాకు హెల్త్ ప్రాబ్లం రావడమో లేకపోతే సంథింగ్ ఏదో రీజన్ వల్ల నాకు వీడియోస్ డిలే అవుతున్నాయి. డిలే అవ్వడం వల్ల అవన్నీ పడిపోతున్నాయి అనమాట. వాచ్ టైం అవన్నీ పడిపోతున్నాయి. నాకు కూడా ఒక్కోసారి కొంచెం ఇలా అయ్యేసరికి ఇంట్రెస్ట్ అనేది పోతుంది. కానీ ఇన్ని రోజులు కష్టపడ్డాను కదా అని చెప్పేసి మళ్ళీ అయితే ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకో విషయం అండి, మనం ఏంటంటే ఇప్పుడు అవుతున్న జనరేషన్ ప్రకారంగా అంటే నా వరకు నేను తెలుసుకుంది ఏంటి అంటే వీడియోస్ తొందరగా రీచ్ అవ్వాలంటే ఒక్కొక్కరు రీల్స్ చేసేసి డాన్సులు చేసిన వాళ్ళకైతే చాలా ఫాస్ట్గా రీచ్ అయితే వస్తుంది. కాకపోతే మనం ఏంటంటే ఇలా హోమ్లీగా చేసిన వాళ్ళకి కానీ వంటలు చేసిన వాళ్ళకి కానీ రీచ్ రావాలంటే చాలా టైం పట్టేసి ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పట్టినట్టుంది. అలాగే భవానీ పాఠశాల గారికి అయితే ఆమె అయితే రెగ్యులర్గా నేను చేసేదే చేస్తుంది, ఆమె సేమ్ అలాగే పెట్టింది. ఆమెను చూసే నేను ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే ఆమెకి ఛానల్ గ్రోత్ అయ్యి రీచ్ అవ్వడానికి త్రీ ఇయర్స్ అయితే పట్టింది. కాకపోతే ఆవిడంత ఎఫెక్ట్ అయితే నేను పెట్టలేకపోతున్నాను. ఆవిడ అంత చేసిన అంత ఇంట్రెస్ట్గా నేను కూడా వీడియోస్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నాకు వేరే పని ఉంది వల్ల ఇంకా అటు ఇటు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ నేను అన్నీ నేను అప్లోడ్ చేయలేను, చేయకూడదు కూడా. కొన్ని వరకైతే నేను చెప్పగలను, కొన్ని వరకైతే నేను చెప్పలేను, కొన్ని అయితే నేను చూపించను కూడా. అందుకు అంటే అన్నీ పెట్టేస్తున్నావా చేసేస్తావు అంటారని చెప్పేసి కొంతవరకే నాకు పర్మిషన్ ఉందన్నమాట. ఇతను కూడా ఏవైతే పెట్టాలో అవే పెట్టు సంధ్య, అలా చేసాము ఇలా చేసాము డీటెయిల్గా కొన్ని కొన్ని అయితే వద్దు అని అంటారు, అందుకనే చెప్పలేదు.
నాకు ఎంతవరకు అయితే పర్మిషన్ ఇచ్చినా అంతవరకు చేసుకుంటున్నా.
పర్మిషన్ అంటే ఏం లేదండి, అంటే ఇలా తిన్నప్పుడువి తిన్నవి కానీ చేసినవని కొన్ని కొన్ని పెట్టొద్దు చేయొద్దు అని. అంటే మన కష్టంతో మనం తిని చేసి ఊరోడితో ఏదో మాటలు అనిపించుకోవడం అతనికి ఇష్టం ఉండదు. మనమేదో తెచ్చుకుంది కొద్ది గొప్ప కొన్ని చేసినా చెందిన ఎలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అంటారు. అతనికి అది కొన్ని కొన్ని విషయాలు అయితే నచ్చదు. అందుకని చెప్పేసి కొన్ని అయితే నేను పోస్ట్ చేయను. అలా అని చెప్పేసి అన్నీ పోస్ట్ చేస్తానని కాదు, కాకపోతే
ఇంకా అందరూ చేసినట్టు నేను చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే అతనికైతే ఒప్పించగలిసాను. అన్ని ఇంకా అన్నీ ఇలా పెడితేనే అవుతుందండి, ఇలా కష్టపడాలండి ఇలా అని చెప్తే ఓకే నీ ఇష్టం అని చెప్పేసి అయితే అన్నారు. ఇక మీద అనుకుంటున్నాను ట్రై చేస్తాను, రోజుకో ఫోర్ ఫోర్ షార్ట్స్ కానీ అలాగే డైలీ రొటీన్ కానీ మిషన్ కుట్టిన కానీ డైలీ పెడతాను చేస్తాను అని చెప్పేసి చూడాలండి. చెప్తున్నాను కదా, ఎప్పుడైతే నా ఛానల్ బాగా గ్రోత్ వచ్చేసి వీడియోస్ అవి యూస్ టైం కానీ వాచ్ టైం పెరుగుతుంది అనేటప్పటికి నాకు హెల్త్ ప్రాబ్లం రావడమో క్యాంప్ రావడమో ఏదో ఒకటి అవుతూనే ఉంది. అందుకని చెప్పేసి నా వీడియోస్ అయితే ఇలా పడుకుని పోతున్నాయి అనమాట. అంటే బాగానే వస్తున్నాయి మనకి రెండు వేల నూట పద్నాలుగు మంది ఫాలోవర్స్ అంటే సామాన్యమైన మాట కాదండి. అది రావడానికి కూడా నేను చాలా కష్టపడ్డాను ఇదనమాట. అయితే ఇక మీదటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, అక్కడ మేము ఏమేమి తింటాం, ఎలా ఉంటాం ఏంటి అనేది వ్లాగ్ మొత్తం నైంటీ పర్సెంట్ ట్రై చేస్తాను పోస్ట్ చేయడానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్స్ మా చేతిలో ఉండవు, ఎందుకంటే మీటింగ్లు వాటితోనే తెల్లారిపోతుంది అక్కడ స్టోరీ అంతా. ఆల్రెడీ మా ఆయన కూడా అన్నారు కూడా, నీకు ఇంత హెల్త్ బాగాలేదు కదా అక్కడికి వెళ్తే అన్ని తగ్గిపోతాయి అని చెప్పేసి. ఇదనమాట నా డైలీ రొటీన్ వ్లాగ్. నాకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.